Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి మన మినీ గార్డెన్లో bachalikura harvest. బచ్చల కూరలో ఏ విధమైన పులుపు వేస్తే కూర కమ్మగా ఉంటుందనే విషయం తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 1 మంత్ బ్యాక్ మనం గోంగూర బచ్చల కూర పెట్టుకున్నాం కదా. ఇప్పుడు చాలా బలంగా ఉండే నేల, అంటే మనం న్యాచురల్గా కిచెన్ వేస్ట్ ఇంకా కోళ్ళ పెంట వేసాం కదా, చక్కగా గోంగూర బచ్చల కూర చాలా బలంగా వచ్చిందనమాట. చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. పొద్దున్నే వాతావరణం చాలా ఆహ్లాదంగా ఉంది. పిచ్చుకలు అరవడము ఇంకా కోళ్ళు అరవడము. ఈ వంగ చెట్టు అనేది పాతదే, ఇరుసు వేస్తే మళ్ళీ ఈ విధంగా పూత కాత చక్కగా ఉందన్నమాట. గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి ఇప్పుడే. ఆకుకూరలు అనేవి ఈ విధంగా డార్క్లో ఉంటే చాలా బలంగా ఎదుగుతున్నాయని అనుకోవచ్చు. బలంగా ఆరోగ్యంగా ఉన్నాయి. మధ్య మధ్యలో తోటకూర కూడా ఉంది, ప్రత్యేకంగా నాటలేదు, అవి గింజలు పడి ఎదిగాయి అన్నమాట. టోటల్గా ఆకుకూరలన్నీ చాలా బలంగా పబ్బులు కట్టినట్టు దుంప బచ్చలు ఇవి. ఒక్క చెట్టుకి గిల్లితేనే కూర అయ్యేటట్టుగా ఉంది, అంత బలంగా ఎదిగాయి అన్నమాట. కూరగాయల మార్కెట్లో ఇంత తాజాగా ఇంత బాగా ఉండవు. ఇవి మనం చాలా స్పెషల్ కేర్ తీసుకొని పెంచుకుంటాం కాబట్టి ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఈ దుంప బచ్చల్ని కావాల్సినంత కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి సన్నగా తరిగి రెడీగా పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు 1 బై 1 వేసుకోవాలి. ఇవన్నీ 1 బై 1 1 బై 1 వేసుకున్న తర్వాత ఇప్పుడు చెంచాడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఒక నిమిషం సేపు తాలింపు మగ్గిన తర్వాత ముందే సన్నగా కట్ చేసి పెట్టుకున్న బచ్చల కూరని యాడ్ చేసుకోవాలి. నేనైతే కాడలతో సహా వేసుకున్నాను. కాడల్లోనే ఎక్కువగా విటమిన్స్ ఉంటాయి కదా, అందులోటి లేతగా ఉంది, చక్కగా ఉడికిపోతుంది కూడా. అంతేకాకుండా కాడలు వేసుకోవడం వల్ల కూర కూడా ఒదుగవుతుంది. లేత కాడలే కాబట్టి తొందరగా ఉడుకుతాయి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల సేపు మగ్గనివ్వాలి. రక్తహీనతతో బాధపడేవారు తరచూ బచ్చల కూర తినడం వల్ల ఆ లోపాన్ని అధిగమించవచ్చు.
బచ్చల కూర 70% మగ్గిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు పులుపు కోసం మనం ముందే కోసుకొని స్టోర్ చేసి పెట్టుకున్న చింత చిగురిని యాడ్ చేసుకోవాలి. ఇది కూడా మన పులుపు తగినంత వేసుకోవచ్చు.
ఈ పులుపు అనేది రకరకాలుగా వేస్తూ ఉంటారు. కొంతమంది మామిడికాయ తురుము, చింతకాయ పచ్చడి ఈ విధంగా వేస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి సీజనల్గా దొరుకుతుంది కాబట్టి చింత చిగురు వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. చిగురు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక 4-5 వేసుకోవాలి. ఆ తర్వాత కూర మగ్గిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.